జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. నమస్కారం. yatralonapatra, మీ అశోక్ కుమార్ కొత్తపల్లి. వైష్ణవ విష్ణుమూర్తివి దివ్య దేశాలు అంటే దివ్య తిరుపతులు 108 ఉన్నాయని చాలా తక్కువ మందికి తెలుసు, చాలా మందికి తెలియదు. 12 ఆళ్వార్లు కలిపి మొత్తం దేశమంతా తిరిగి మొత్తము సెలెక్ట్ చేసాను అనమాట. అయితే మొత్తము టోటల్ 108 ఉన్నాయి. అందులో 11 కేరళలో ఉన్నాయి, 84 తమిళనాడులో ఉన్నాయి, 2 ఆంధ్రాలు ఉన్నాయి. ఆంధ్ర అంటే ఇది తిరుపతి అండ్ అహోబిలం. ఒకటి గుజరాత్లో ఉంది ద్వారకా. తర్వాత ఉత్తరప్రదేశ్ 4 ఉన్నాయి. అవేంటేంటి? మథుర, గోకులం, నైమిషారణ్యం, అయోధ్య. తర్వాత మనకు ఉత్తరాఖండ్లో 3 ఉన్నాయి, బద్రీనాథ్, జోషిమఠ్, తర్వాత దేవ్ప్రయాగ్. తర్వాత నేపాల్ ఒకటి ఉంది, ముక్తినాథ్. స్వాములు నేను చెప్పినవన్నీ మనకు 106 అవుతాయి ఇప్పుడు నేను టోటల్ చెప్పినవన్నీ. అయితే ఇంకా రెండేమో మనం పరమపదించిన తర్వాత పోతాం అనమాట. అదొకటి, అదేంటంటే క్షీర సముద్రము, తర్వాత వైకుంఠము. అయితే ఇప్పుడు తర్వాత మెల్లమెల్లగా భగవంతుని కృప ఉంటే ఇంక అన్నీ కూడా తీసి చూపెడదామని నాకు కోరిక ఉంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు చూస్తే మీకు కంప్లీట్గా ఎట్టెట్లా పోవాలి, ఎక్కడెక్కడ పోవాలి, ఏది ఎన్ని కిలోమీటర్ ఉంటుంది, ఎట్టెట్లా చూడాలని చెప్పి అన్నీ నీకు డీటెయిల్స్గా మీకు చెప్తాను నేను. కాబట్టి మీరు చూడండి, తరించండి.